పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవం సందర్భంగా నిర్వహించిన కార్యక్రమంలో అనంతపురం జిల్లా మాజీ ఎమ్మెల్యే టీడీపీ నేత జేసీ ప్రభాకర్ రెడ్డి పోలీస్ అధికారిపై చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపాయి. ఆయన ఏఎస్పీ రోహిత్ను లక్ష్యంగా చేసుకుని బహిరంగంగానే తీవ్ర పదజాలంతో దూషించారు. పోలీస్ అయితే ఏంటి, నీకుండే రివాల్వర్ నాకు ఉన్నాయి, లైసెన్స్ గన్ అంటే టూ కిల్ అంటూ జేసీ ప్రభాకర్ రెడ్డి తీవ్రస్థాయిలో బెదిరింపులు దిగారు. ఎస్పీ లేకపోతే నీ ఇంట్లోకి దూరేవాళ్లం, జాగ్రత్తగా ఉండు అంటూ ఆయన హెచ్చరించారు. ఏఎస్పీ రోహిత్కు చదువు మాత్రమే ఉంది, బుద్ధి జ్ఞానం లేదని జేసీ ప్రభాకర్ రెడ్డి విమర్శించారు. నీలాంటి వరస్ట్ ఫెలో నా జీవితంలో చూడలేదు, నువ్వు ఐపీఎస్ ఎట్లా పాస్ అయ్యావు, యూపీ వాళ్ళకి అసలు బుద్ధే ఉండదు అంటూ ఆయన రోహిత్పై వ్యక్తిగత దాడికి దిగారు.
మాకు ఒక ఆయన ఏఎస్పీ వచ్చినాడు, ఆయనకు చదువు ఉందేమో కానీ తెలియలేదు. మొన్న నాలుగు రోజుల కింద ప్రెస్ మీట్ పెడతాడు, After I came there are no cases అంట. అంతకుముందు ఐదేళ్ళు ఏమి చైనా చేయకపోతే లోపలికి వేసేవాళ్ళు. నాకు తెలిసి ఇలాంటి ఏఎస్పీ ఎక్కడా లేడు. వాడు ఇంతవరకు ఏ పొద్దునా సరే కాకి డ్రెస్ వేసుకొని కనిపించాడా ఎవరికన్నా? ఏదో పెద్ద స్టైల్గా I done very well అంట. You're a coward A S P, you're a coward. నీకు ఎట్లిచ్చారో పోస్ట్ నాకు తెలియదు. ఈ నీ అసలు you're not fit for A S P. ఏమనుకుంటున్నావు ఏమనుకుంటున్నావు? ఒక్క రోజున కాకి డ్రెస్ వేసి నువ్వు కనిపించినావు మనుషులకి? నా ప్యాంటు మాత్రం ఒకటి ఒకటి ఈ మిలిటరీ డ్రెస్ ఒక ఒక షర్ట్ వేసుకొని ఊరొద్దు తిరుగుతావా? గలాటా జరుగుతా అంటే నువ్వు ఇంట్లో కూర్చొని అంత అయిపోయాక ఈ ఏఎస్పీ వస్తాడు. ఏఎస్పీలు అట్లుంటే పోలీసులు ఎట్లా పని చేస్తారా? ఆడొచ్చి రాళ్ళు వేస్తా అంటే పోయి ఇంట్లో దూరుకున్నాడు. నువ్వు అనుకుంటున్నావా A S P you are the one of the worst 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 fellow I have never seen you like this. నాకు డెబ్బై మూడేళ్ళు, నేను ఆరేళ్ళ నుంచి చూస్తున్నా పోలీసులు. నీ అంత పనికి మాలినోడు నీ మీద నేను అనుకుంటున్నా సిగ్నేచర్లు పెట్టేసి టౌన్ లో నేను పంపించాలనుకుంటాను మీ డిఐజీ ఐజీలకు. మళ్ళీ స్టైల్గా చెప్తావా ప్రెస్ మీట్ లో, నేను వచ్చిన తర్వాత క్రైమ్ తగ్గిందంట. నువ్వు వచ్చిన తర్వాత కాదు క్రైమ్ తగ్గినది, తెలుగుదేశం వచ్చిన తర్వాత క్రైమ్ తగ్గింది. నువ్వు మీ ఎస్ఐ సిఐ లేకపోతే పోలీస్ కానిస్టేబుల్ పోతే బయటికి రాలేవు. You don't know how to respect people. I want make కనీసం పదివేల సంతకాలు పెట్టాలనుకుంటారా నీ మీద? నువ్వు అంటావా I'm the best A S P? You are the worst A S P ever seen, never seen, Tadipatri never seen like you fellow. I don't mind, I'm using abusing language also. ఏం చేసినావు నువ్వు? ఏం భయమా? ఏం చేస్తావు? ఏమీ చేయలేవు. ఈ కాలం ప్రజలతో మమేకమై ఉంటేనే రాజకీయ నాయకులు కూడా ప్రజలతో మమేకం ఉంటే మాకు సర్వైవల్ ఉంది. మీకు కూడా అంతే. పోలీస్ అందరూ ఈ విధంగా బాగా చదువుకున్నారు. They know the law and order. You are the worst fellow ever seen. Tadipatri never seen like you. మళ్ళీ ప్రెస్ మీట్ లో బాగా కూర్చొని ఇష్టపడి మాట్లాడతావా? ఎప్పుడో నీ కథ తెలిసింది. తాడిపత్రి జనం బాగుండదు. మా ఎస్పీ గారిని పెద్దోళ్ళని చూసి ఊరుకున్నారు. You are the worst fellow Tadipatri ever seen. పెద్ద గొప్పగా చెప్పుకుంటున్నావు. పోలీసుకే మచ్చ నువ్వు. నేను వదలను నిన్ను. ఒకడు చేసిపోయినాడు, ఒక ఏఎస్పీ, ఏం పేరు ఇది? గట్టి చెప్పండి. చైతన్య. వాడికన్నా నువ్వు worst fellow. You will not get promotion, you will not get anything. Same thing to you. ఏమనుకుంటున్నావు? ఒక్క రోజున్న పోలీస్ డ్రెస్ లో కనపడుతున్నావా జనానికి? ఎప్పుడు మిలిటరీ వేసుకోడు, మన కలెక్టర్ వస్తే కూడా నువ్వు అదే డ్రెస్ లో పోతావా? నీకు అసలు ప్రోటోకాల్ ఉందరా? ఏఎస్పీ, నీకు ప్రోటోకాల్ ఉందా? When somebody comes, you have to go in a proper dress, not that dress. ఏదో నువ్వు రెండో మూడు కుట్టించుకున్నట్టుంది నువ్వు. ఓయ్, రెండో మూడు కుట్టించుకున్నట్టు నువ్వు. రా, డ్రెస్ లో రా. You have protocol. When you are meeting somebody, a collector or S P or somebody big, you have to go in your dress. A dress లో పోయినావు కలెక్టర్ కలిసేదానికి? నీవు బుద్ధి ధర నీకు ఏదో దేవుడు పాస్ చేసినాడు నిన్న. బాధ పెడతావా ఊర్లో వాళ్ళందరినీ? మళ్ళీ అంటావా? చూస్తావా రేపు? నువ్వు ఛాలెంజ్ చేయి, రేపు చూపిస్తా ఈ ఊరు ప్రజలు ఏందో. పెద్ద గ్రేట్ గా చెప్తాడు. నీకు అసలు ఏం చేస్తున్నా? ఆ యూపీ నుంచి వచ్చినావేమో, వాళ్ళు ముందే బుద్ధిలే. నువ్వు ఎట్లా పాస్ అయినావు? ఐపీఎస్ ఎట్లా పాస్ అయినావు చెప్తావా? Yes, I'm giving a notice to you, you answer that. తమాషా చేస్తావా? ఎప్పుడు కేసు పెట్టాలో తెలియదు, ఎప్పుడు ఏం చేయాలో నీకు తెలియదు. నువ్వు your a trainee. Me constable చెప్తే నేర్చుకో, మీ హెడ్ కానిస్టేబుల్ చెప్తే నేర్చుకో, మీ ఎస్ఐ గారు చెప్తే నేర్చుకో, మీ డి మీ సిఐ గారు చెప్తే నేర్చుకో. You think you're a boss? You are not a boss, you are a public servant. భద్రత్ ఏదో పో, తొందరగా పో. But I not leave you. I'm going to file a case tomorrow. You'll receive the bloody my district district lawyer notice. వచ్చి ఆడ కూర్చుంటే మీ ఇంటి ముందర వస్తే ఏరా ఏం గొప్పరా నువ్వు, ఏం గొప్పరా నువ్వు? Give respect.